హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నాను. ఈరోజు ముందుకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద నైట్ డిన్నర్ కింద కూడా చేయొచ్చండి. కమ్మగా సూపర్గా ఉంటుంది. బియ్యం నూక ఉప్మా అండి. బియ్యం నూక అంటారు, వరి నూక అంటారండి. మా సైడ్ అయితే వరి నూక అని పిలుస్తాం, బియ్యం నూక అని పిలుస్తామండి. కమ్మగా చాలా బాగుంటుంది. మజ్జిగ అయితే చేసామండి. సమ్మర్లో ఉప్మాలు అవి తింటే వేడి అని చెప్పేస్తుంటారు కదండి. ఇలా మజ్జిగతో అయితే చేస్తారని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. నేను ఫస్ట్ ఒక గ్లాస్ మజ్జిగ చక్కగా తీసుకున్నానండి. ఏ గ్లాస్తో మజ్జిగ అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాస్ రవ్వండి. నెక్స్ట్ అందులో మన టేస్ట్ సరిపోయినంత సాల్ట్ వేసుకొని మిక్సింగ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే సైడ్కి అయితే పెట్టేసుకోవాలండి. చూసారు కదా, నేను ఒక గ్లాస్ రవ్వ, ఒక గ్లాస్ మజ్జిగ, మన టేస్ట్ సరిపోయినంత సాల్ట్ వేసుకొని బాగా మిక్సింగ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ ఇస్తానండి. చాలా బాగుంటుంది ఉప్మా అయితే కమ్మగా. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే అలా ట్రై చేయండి. పొట్టకు కూడా చాలా హాయిగా ఉంటుంది. చూసారు కదా, రవ్వ కూడా మనకు బాగా నానింది. నెక్స్ట్ ఇది సైడ్కి పెట్టుకొని మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని మజ్జిగ వేసిన ఉప్మాకైతే నూనె అయితే ఎక్కువ అవసరం లేదండి. ఒక మూడు స్పూన్లు నూనె వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు పచ్చెనపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ కలిపి ఒక స్పూన్ అయితే వేసుకోవాలండి. మెంతులు అయితే తక్కువ వేసుకోవాలి, లేదంటే చేదైతే వచ్చేస్తుంది. పోపునైతే మంచి కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. పోపు వేసినప్పుడు కూడా మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది. నెక్స్ట్ పెద్దది ఒక ఆనియన్ తీసుకొని శుభ్రంగా కడిగేసి కొంచెం పీసెస్ అయితే పెద్దగా కట్ చేసుకున్నానండి. అల్లం ఒక ఇంచు తీసుకొని పైన స్కిన్ తీసేసి పీసెస్ కట్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు, ఒక ఆరు పచ్చిమిర్చి అండి, మనకు కారాన్ని తగ్గట్టు వేసుకోవాలి. నెక్స్ట్ చూసారు కదా, పోపు కూడా మనకి బాగా మంచి కలర్లో అయితే ఫ్రై అయిందండి. పోపు ఫ్రై అవుతున్నప్పుడు కూడా మనకి స్మెల్ అయితే వస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, కరివేపాకు, అల్లం వేసేసుకోవాలండి. మనం ఆల్రెడీ సాల్ట్ అయితే వేసేసాం కదా రవ్వలు అనేది, ఇంకా ఎక్స్ట్రా సాల్ట్ అది యాడ్ చేయవలసిన అవసరం అయితే లేదు. ఇవి కూడా బాగా మిక్సింగ్ చేసుకోవాలి. మనకు ఉల్లిపాయ మరీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదండి. ఆనియన్స్ మెత్తబడితే సరిపోతుంది. మనకు మజ్జిగలు అన్నది ఉల్లిపాయ అన్నది కుకింగ్ అవుతే మంచి టేస్ట్ వస్తుందండి, క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఆనియన్స్ ఇవన్నీ అయితే ఇలాగా ఫ్రై అవ్వాలండి. మనం వేసిన ఆయిల్ కూడా చూసారు కదా, బయటకైతే రిలీజ్ అవుతుంది. నేను ఇప్పుడు మీకు గ్లాస్ చూపిస్తున్నాను కదండి వాటరు, ఆ గ్లాస్తో గ్లాస్ రవ్వ, గ్లాస్ మజ్జిగ అయితే ఆల్రెడీ నేను నానబెట్టి ఉంచేసుకున్నాను. ఇప్పుడు మనం వాటర్ అయితే వేసుకుందామండి. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాం కదా, ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ అండి. గ్లాస్ రవ్వకి రెండున్నర అయితే వాటర్ అయితే వేసామండి. ఒక గ్లాస్ మజ్జిగ, గ్లాసున్నర వాటరు. ఇప్పుడు ఈ వాటర్ అయితే మనం బాగా మిక్సింగ్ చేసుకోవాలి. బాగా బాయిలింగ్ అయితే అవ్వాలండి. మూత అయితే పెట్టేసుకుందాం. మనకు తొందరగా వాటర్ అనేది బాయిల్ అయిపోతాయి. మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో, ఎటువంటి బ్లాగ్స్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేయడానికి అయితే నేను తప్పకుండా ట్రై చేస్తాను. చూసారు కదా, వాటర్ అయితే మనకు బాగా మరుగుతుంది. మనం ఆల్రెడీ మిక్సింగ్ చేసి ఉంచుకున్నాం కదా మజ్జిగలో రవ్వ అనేది, ఇది బాగా మిక్సింగ్ చేసుకొని నెక్స్ట్ మనకు వాటర్ మరుగుతున్నాయి కదా, అందులో అయితే వేసేసుకోవాలండి. రవ్వలు అన్నది మజ్జిగ నానబెట్టడం వల్ల మనకు మజ్జిగ అయితే ఇరగదండి. చూసారు కదా, మనకి అసలు ఎక్కడ విరగలేదు. నేను మొత్తం అంతా అయితే వేసేసాను.
మిక్సింగ్ చేస్తూ ఉండాలండి. ఇది కొంచెం లేకపోతే ముద్దల్లాగా అనేది ఉండిపోతుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేయడానికి అయితే తప్పకుండా ట్రై చేస్తాను. ఇంకా ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేస్తాను. మన వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మీలో మజ్జిగ ఉప్మా అంటే అందరికీ ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వరి నూక మజ్జిగ ఉప్మా టేస్ట్ అయితే మరి మామూలుగా ఉండదు, సూపర్గా ఉంటుంది. పప్పులు అవన్నీ మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి తింటున్నప్పుడు. ఇలా బాగా మిక్సింగ్ చేసుకొని మనకు ఉడికి పడుతుంది అన్నప్పుడు మూత అయితే పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో చూస్తూ మిక్సింగ్ చేస్తూ ఉండాలి. చూసారు కదా, మా ఆయిల్ కూడా బయటకైతే తేలిపోతుంది. కరివేపాకు, పచ్చిమిర్చి ఆయిల్ అనేది మనకి పప్పులు అవి కూడా బాగా ఫ్రై అయ్యండి. జీలకర్ర, మెంతులు అవన్నీ బాగా కనిపిస్తున్నాయి చూసారు కదా. అదే మనకి ఇంకా ఎక్కువ పులుపు కావాలనుకుంటే నైట్ కలిపేసి ఉంచేసుకుంటే మార్నింగ్ అయితే బాగుంటుందండి. లేదా మనం నైట్ చేసుకుంటే మార్నింగ్ కలిపేసి ఉంచేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇంకా కమ్మగా అయితే ఉంటుందండి, బాగుంటుంది. పులుపు అనేది వస్తుంది లైట్గా. చూసారు కదా, మనకి వేసిన ఆయిల్ కూడా చూసారు కదా, మనకి పాత్ర చుట్టూ అనేది బయటకు తేలుతుంది. ఇలా మిక్సింగ్ చేసుకుంటూ మధ్య మధ్యలో ఉండాలి. సమ్మర్లో ఉప్మాలు ఎక్కువ తినలేము, మిస్ అవుతున్నారు అనుకున్నప్పుడు ఇలా మజ్జిగతో ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఉప్మా అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకుని ఫైవ్ మినిట్స్ ఉంచామంటే మనకి సెట్ అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను ఎలా ఉందనేది. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయితే అయిందండి. చూసారు కదా, ఇంకా వేడి కూడా మనకు ఉంది, ఆయిల్ కూడా చూసారు కదా సైడ్ నుంచి అయితే. ఇప్పుడు మనం బాగా మిక్సింగ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం. మీకు కూడా చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, మీరు కూడా వెంటనే బియ్యపు రవ్వ తెచ్చుకొని ఇలాగైతే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనకి ఇది రెడీమేడ్ ప్యాకెట్స్ కూడా దొరుకుతున్నాయి. బియ్యపు రవ్వ అన్నారు అంటారు, వరినూక అని కూడా అంటారండి రెడీమేడ్ ప్యాకెట్స్ అయితే. ఇప్పుడు నేను మీకు టేస్ట్ కూడా చేసి చెప్తాను ఎలా ఉందనేది. చూసారు కదా, ఆ టేస్ట్ అయితే మామూలుగా ఉంటుంది అండి, సూపర్గా ఉంటుంది కమ్మగా. ఇంక దీని పక్కనే చట్నీలు, పచ్చడి ఏవి అవసరం లేదు, అలా తినేయొచ్చు. మనం పప్పులు అవి కూడా ఎక్కువైతే వేసాం కదా. నేను టేస్ట్ చేస్తున్నాను, నాకు నోట్లో నుంచి మాటలు అయితే రావట్లేదండి. నేనైతే ప్లేట్ ఖాళీ చేసేస్తాను. Okay friends, bye bye.